అందరికీ నమస్కారం. MANA TELUGU SOURABHAM ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓం గం గణాధిపతి నమః. ఇప్పుడు మనము ఏకాదశి వ్రతం అంటే ఏమిటి, ఏకాదశి వ్రతం ఎలా చేయాలి అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాము. మన పూర్వీకులు సూచించిన కొన్ని పర్వదినాలలో ఏకాదశి ఒకటి. తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, భీష్మ ఏకాదశి అని జరుపుకోవడం మన ఆచారం. ఆషాఢ మాస ఏకాదశి తొలి ఏకాదశి ఆషాఢ శుద్ధ ఏకాదశిగా జరుపుకుంటారు. దీనినే శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు నుండి శ్రీ మహావిష్ణువు క్షీరాబ్దియందు శయనిస్తాడు కనుక దీనిని శయన ఏకాదశి అంటారు. నిజానికి ఒక రకంగా పరిశీలిస్తే ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాల పరస్పర సంబంధాన్ని, వాటి గమనాన్ని బట్టి సంకేతంగా చెప్పుకోవచ్చు. అయితే మనకు ప్రత్యక్ష దైవమైన సూర్యుడు దక్షిణం వైపునకు మరలినప్పుడు ఈ రోజు నుండి దక్షిణాయన ప్రారంభాన్ని సూచిస్తుంది. అంతేగాక చాతుర్మాస్య వ్రతం కూడా ప్రారంభమవుతుంది. ఇదే రోజున గోపద్మ వ్రతమును ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఈరోజు మొదలుకొని కార్తీక మాస శుక్లపక్ష ద్వాదశి వరకు అంటే క్షీరాబ్ది ద్వాదశి వరకు ఆచరించవలెనని మన పురాణాలు చెబుతున్నాయి. మనకు పంచాంగం ప్రకారం నెలకు 2 చొప్పున ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. చాంద్రమాసం ప్రకారం ప్రతి 3 సంవత్సరములకు ఒకసారి అధిక మాసం వస్తుంది. అలాంటప్పుడు 26 ఏకాదశులు వస్తాయి. అన్నిటిలోకి ముఖ్యంగా తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి బాగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాము. అష్ట కష్టాలతో తల మునకలు అవుతున్న మానవ జాతిని ఉద్ధరించటానికి సాక్షాత్తు శ్రీహరే ఈ ఏకాదశిని ఏర్పాటు చేశాడని, ఈ వ్రతాన్ని నియమ నిష్టలతో ఆచరించిన వారు సమస్త వ్యధల నుండి విముక్తి పొందగలరని, మరణ అనంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని ప్రథమ పురాణం సూచించింది.
మరి ఏకాదశి కథ. తాళజంగుడు అనే రాక్షసుని కుమారుడైన మురాసురునితో యుద్ధంలో అలసిపోయిన శ్రీ మహావిష్ణువు తన సంకల్పం వలన తన శరీరము నుంచి ఒక కన్యకను జన్మింపచేశాడు. ఆమె పేరు ఏకాదశి. ఆమె శ్రీహరిని 3 వరాలు కోరింది. 1, సదా మీకు ప్రియముగా ఉండాలి. 2, అన్ని తిథులలోనూ ప్రముఖంగా ఉండి అందరిచే పూజింపబడాలి. 3, నా తిథియందు భక్తితో పూజించి ఉపవాసం చేసిన వారికి మోక్షం లభించాలని కోరినట్టు పురాణాలు చెప్పాయి. మహాసాధ్వి అయిన సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్షప్రాప్తి పొందిందని సతులీలామృత పురాణం తెలిపింది. అందువల్లే ఈరోజు పండరీపురంలో వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. ఈ వ్రతాన్ని ఆచరించదలిచిన వారు దశమి నాటి రాత్రి నిరాహారులై ఉండి ఏకాదశి నాడు సూర్యోదయానికి ముందుగా శ్రీహరిని పూజించాలి. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అసత్యం ఆడరాదు. స్త్రీ సాంగత్యం పనికిరాదు. ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాలి. ద్వాదశి నాడు శ్రీహరిని పూజించి నైవేద్య తాంబూలాలు సమర్పించి భోజనం చేయాలి. అన్నదానం చేయటం చాలా మంచిది. అందుకే ఏకాదశి వ్రతం ఆచరించండి. మన జీవితాలను తరింపచేసే ఏకాదశి వ్రతం ఆచరిద్దాం. ఓం నమః శివాయ చ శివాయ నమః.